నమస్తే, welcome to master kids. ఒకనాటి కాలంలో పచ్చని అడవిల్లో ఒక గొప్ప చెట్టు ఉండేది. ఆ చెట్టు పైనే నివసిస్తూ ఉండేది మన కథానాయకుడు, ఒక చురుకైన తెలివైన కోతి. కోతి పేరు బుద్ధిమంతుడు. అతని ఎంతో చలాకీగా ఉండేవాడు. ఎప్పుడూ కొత్త విషయాలు ఆలోచిస్తూ ఉండేవాడు. అది ఒక ప్రకృతి సౌందర్యంతో నిండిన ప్రదేశం. పక్కనే మధురంగా ప్రవహిస్తున్న నది, అటుపక్కనే పచ్చటి చెట్లు, పువ్వుల పరిమళాలతో ప్రతిరోజు కోతి ఆ చెట్టుపైనే మెరుగైన జీవితం గడుపుతూ పండ్లను తింటూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఉండేది. ఒకరోజు ఆ నదిలో నుంచి బాగా పెద్ద ముసలి బయటికి వచ్చింది. ఆ ముసలి పేరు మధు. మధు ఏరుబల్ల అనే ఊరు నుంచి వచ్చింది. కానీ ఆ ప్రదేశంలో బాగానే ఉండేది. అది ఒక ఆడ ముసలిని పెళ్లి చేసుకున్నాక కొత్త ప్రదేశం అని ఇక్కడికి వచ్చింది. మధు తొలిసారి కోతిని చూసి ఆశ్చర్యపోయింది. ఎత్తైన చెట్టు పైన ఉండే జీవిని తను ఎప్పుడూ చూడలేదు. కోతికి మాత్రం కొత్త వాళ్ళతో పరిచయం కావడమే ఇష్టం. హే, నువ్వెవరు అని అడిగింది కోతి. నేను మధు, నీ చెట్టు పక్కనే ఉన్న నదిలో నివసిస్తున్నాను అని మొసలి చెప్పింది. ఆ రెండు జీవుల మధ్య హాస్యభరితమైన పరిచయం మొదలైంది. రోజులు గడుస్తూ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. కోతి రోజు పండ్లను తెచ్చి మొసలికి పడేస్తుంటది. మధు నవ్వుతూ వాటిని తినేది. వాళ్ళిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఒకరోజు మొసలి ఇంటికి వెళ్ళింది. మొసలికి భార్య ఉండేది. భార్య పేరు కాళీ. ఆమె చాలా స్వార్థపరురాలు. మొసలి కోతి స్నేహితుడు గురించి చెప్పగానే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి, కోతి నిత్యం పండ్లు తింటుందా? మరి ఆ కోతి గుండె ఎంతో రుచిగా ఉంటుందేమో. నువ్వు నాకు ఆ కోతిని తీసుకొచ్చి గుండెని తినిపించాలి అని మొసలి భార్య మొసలితో చెప్తుంది. మొసలికి మొదట కొంచెం ఇబ్బందిగా అనిపించింది. స్నేహితుని ఎలా మోసం చేయాలి అనిపించింది. కానీ భార్యకు భయపడి ఆలోచించి కోతిని ఇంటికి ఆహ్వానించాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు మొసలి నదికి వచ్చి కోతిని పిలిచింది. స్నేహితుడా, నువ్వు నన్ను ఎన్నో రోజులు ఆదరించావు. ఇప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే ఎంతో సంతోషపడతాం. మా ఇంటి ఫలాలు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. రా, నీకు విందు పెడతాం అని పిలిచింది. కోతి ఆహ్వానంకు ఆనందంగా ఒప్పుకుంది. కానీ నీళ్ల మధ్య ప్రయాణం చేయాలంటే మొసలి మీదే ఎక్కాలి. కోతి మొసలి మీద ఎక్కి నదిలోకి వెళ్ళింది. నది మధ్యలోకి వచ్చాక మొసలి బాధతో ఒక విషయం చెప్పింది. స్నేహితుడా, నిజం చెప్పాలంటే నా భార్య నీ గుండె తినాలని కోరింది, అందుకే నిన్ను తీసుకొచ్చాను. ఇది విని కోతి ఒకసారి షాక్కి గురయ్యాడు. కానీ అంతే వేగంగా తన తెలివిని ప్రదర్శించాడు. ఓపికగా తడబాటుకి లోనవ్వకుండా ఇలా అన్నాడు. ఓ ఏంటి మధు, గుండెనా? నేనైతే గుండెని చెట్టుపైనే మర్చిపోయాను. నేను ప్రయాణం చేసే సమయంలో గుండె అడ్డుపడుతుందని ఎప్పుడూ చెట్టుపైనే ఉంచుతాను. నన్ను తిరిగి తీసుకువెళ్ళు, నేనేమీ తప్పించుకోను. నువ్వు నన్ను తీసుకువెళ్తే గుండె తీసుకొస్తా అని కోతి ముసలితో చెప్తుంది. ముసలికి ఇది నమ్మకంగా అనిపించింది. ఈ కోతి నిజంగానే మంచి స్నేహితుడే అని అనుకుంది. వెంటనే తిరిగి చెట్టు వద్దకు తీసుకువెళ్ళింది. కాని కోతి ఒకసారి ముసలి మీద పైనుంచి చెట్టు పైకి ఎక్కుతూ ఎక్కిన వెంటనే నవ్వుతూ ఇలా అంది. ఏ జంతువైనా గుండె లేకుండా బతకగలదు అని అనుకుంటున్నావా? నేనింకా నీపై నమ్మకం పెట్టుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలను కోరుకుంటున్నావు. మొసలి నిస్సహాయంగా చూస్తూ తిరిగి నీళ్లలోకి మునిగిపోయింది. అప్పటి నుంచి కోతి తన చెట్టుపైనే ఉండిపోయాడు. మరింత జాగ్రత్తగా, మరింత తెలివిగా. పాఠం: స్నేహితులను ఎన్నుకునేటప్పుడు తెలివిగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి మాయలో పడకూడదో తెలుసుకోవాలి. ఇంతటితో ఈ కథ ముగిసింది. మరోసారి మరో కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.